ఆప్కాస్ రద్దు విధానాన్ని విరమించుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ఆప్కాస్ రద్దు విధానం
ఆదుకోవాలి మిర్చి రైతులను, ఆదుకోవాలి. కాపాడండి మిర్చి రైతులను, కాపాడాలి. కాపాడండి మిర్చి రైతులను, కాపాడండి. ఇవ్వాలి మిర్చి క్వింటా ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలకు ప్రభుత్వమే, క్వింటా ఇరవై ఐదు వేల రూపాయలకు ప్రభుత్వమే, క్వింటా ఇరవై ఐదు వేల రూపాయలకు ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. మిర్చిని ఇరవై ఐదు వేల రూపాయలకు క్వింటా మిర్చిని, ఇరవై ఐదు వేల రూపాయలకు క్వింటా మిర్చిని కాపాడండి మిర్చి రైతులను, కాపాడండి మిర్చి రైతులను. లెక్కల ప్రభుత్వమే క్వింటా మిర్చి ఇరవై ఐదు వేల రూపాయల లెక్కల ప్రభుత్వమే వర్ధిల్లాలి మిర్చి రైతుల ఐక్యత, కాపాడండి మిర్చి రైతులను, మిర్చి రైతులను కాపాడండి మిర్చి రైతులను. కొనుగోలు చేయాలి క్వింటా మిర్చి ఇరవై ఐదు వేల రూపాయల లెక్కన ప్రభుత్వమే ప్రభుత్వమే క్వింటాలు ఇరవై ఐదు వేల రూపాయలకు ప్రభుత్వమే, క్వింటా ఇరవై ఐదు వేల రూపాయలకు ప్రభుత్వమే. రైతుల ఐక్యత, మిర్చి రైతుల ఐక్యత, మిర్చి రైతుల ఐక్యత. ఇవ్వాలి క్వింటాల్ మిర్చికి ఇరవై ఐదు వేల రూపాయలు కొనుగోలు చేయాలి. మిర్చిని మిర్చిని ఇరవై ఐదు వేల రూపాయలకు ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. ఇరవై ఐదు వేల రూపాయల క్వింటాను, ఇరవై ఐదు వేల రూపాయలకు క్వింటా మిర్చిని, ఇరవై ఐదు వేల రూపాయల క్వింటా మిర్చిని ఇరవై ఐదు వేల రెండు వందల రూపాయల ధరను వెనక్కి తీసుకోవాలి. ప్రభుత్వం నిర్ణయించిన పదకొండు వేల ఏడు వందల రూపాయల ధరను వెనక్కి తీసుకోవాలి. ప్రభుత్వం నిర్ణయించిన ఏడు పదకొండు వేల ఏడు వందల ధరను ఇవ్వాలి రైతును. కాపాడండి మిర్చి రైతులను, వర్ధిల్లాలి మిర్చి రైతుల ఐక్యత, మిర్చి రైతుల ఐక్యత, మిర్చి రైతుల ఐక్యత.
నా పేరు చీరాల వెంకట్రావు, అమ్మనబ్రోలు గ్రామం, నాల్పాడు మండలం. మా మిర్చి పరిస్థితి అధ్వానంగా తయారైంది. గత నవంబర్లో పడ్డ వర్షానికి తామర పురుగు, నల్లి వచ్చి విపరీతంగా తోటలు దెబ్బతిన్నాయి. పెస్టిసైడ్ మందులు కానీ విపరీతంగా వాడాము, కానీ పంట నమూనా తగ్గింది, రేట్లు మందగించినాయి. ఇటు రేట్లు చూడబోతే పద్నా పదమూడు వేలు అంటున్నారు. కొనబోతే కొరివి, అమ్మబోతే అడివి అనేట్టు సమతిగా అయింది, తయారైంది రైతు పరిస్థితి. దీన్ని బట్టి మీ ప్రభుత్వం ఆదుకోవాలని మేము ఇవాళ కలెక్టరేట్ కాడ ధర్నాకు వచ్చాం. పదమూడు వేలు ఉంది మిర్చి రేటు, పదమూడు వేలు ఉంది. గత సంవత్సరం పద్దెనిమిది ఇరవై వేలు ఉంది, ఈ సంవత్సరం పదమూడు వేలు ఉంది. మాకు గిట్టుబాటు కాలేదు, పంట దిగుబడి తగ్గింది, రైతు చాలా నష్టం సంక్షోభంలో పడ్డాడు. కాబట్టి ప్రభుత్వం ఆదుకోవాలని మేము కలెక్టర్ గారికి వచ్చాము.
గత ప్రభుత్వంలో ఇరవై ఏళ్ళు ఉందిగా రేటు, ఈ ప్రభుత్వం వచ్చినాకే రేటు తగ్గింది. గత ప్రభుత్వంలో ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు ఉంది కదా, మన మామూలు ఇరవై మూడు ఇరవై రెండు. ఈ సంవత్సరం ఇరవై మన మామూలు రేటు వచ్చేటప్పటికే పడిపోయింది తీవ్రంగా, పదమూడు వేలకు వచ్చింది. అది రైతులను ఆదుకోవాలని కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.